Welcome to welcome to Shobha's World. ఈరోజు నేను ఉడిపి వ్లాగ్ చేస్తున్నాను. ఉడిపి వెళ్ళాము మేము నవంబర్ థర్టీయత్ సాటర్డే. ఆ రోజు విశిష్టమైన రోజు కార్తీక మాసంలో. చూడండి ఉడిపి అంతా ఎలా ఉంటుందో ఇక్కడ రోడ్స్. మే మేము ఉడిపి యాత్రి నివాస్ అనే ఒక రూమ్స్ తీసుకున్నాము. టెంపుల్కు టెన్ మినిట్స్ అండి, అంతే, టెన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ తీసుకున్నాము. మేము అలా వెళ్తున్నామండి టెంపుల్కు. చూడండి రోడ్డు టెంపుల్ డౌన్లో ఉంటుంది, మేము పైన కొంచెము హైట్లో రూమ్స్ ఉన్నాయి. చాలా బాగుంటుంది ఉడిపి, ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. చాలా బాగుంటుంది, కూల్గా ప్రదేశము, ఆ ఇల్లులు కానీ చాలా బాగుంటాయి అక్కడ. చూడండి ఇక్కడంతా మేము అలా వాకబుల్ డిస్టెన్స్ వెళ్తున్నాము. చూడండి కిందికి స్వామివారి టెంపుల్ కనిపిస్తుంది చూడండి. టెంపుల్ ఎంట్రన్స్ నాలుగు వైపులా ఉంటుంది. ఇది ఒక వైపు, ఇంకా పక్కకు ఒక వైపు ఉంటుంది. చూడండి ఇది ఫ్రంట్ సైడు. చూడండి టెంపుల్ ఫ్రంట్ ఇలా ఉంటుంది. మనము లోపలికి పోయే దారి అన్నమాట ఇలా ఉంటుంది ముందరంతా టెంపుల్ ముందర. ఇదంతా అలా మనం ఊరికే అలా బొమ్మలు వేస్తారు కదా, శనివారం ఆ రోజు చాలా బాగా జరిగింది. చూడండి ముందర టెంపుల్ ముందర జనాలు బాగా వచ్చారండి. సుమారుగా టెన్ థౌజండ్ పీపుల్ వచ్చారు. అదంతా ముందరండి టెంపుల్ ముందర. మనము రథాలు, స్వామివారి రథం అండి అది, ఊరేగింపు రథము. అవన్నీ రథాలు చూడండి. అదంతా పక్కన స్వామివారు మన చంద్రమౌళేశ్వర స్వామి, ఇంకా పరశురాముడు లింగ రూపంలో ఉండే అనంతేశ్వర స్వామి టెంపుల్ ఆ పక్కకు ఉంటాయి. అవన్నీ సైడుకు. ఇక్కడ ఈ సైడు మెయిన్ ఎంట్రన్స్, మనం క్యూ అయ్యే దారి. ఇదంతా ముందర మనం టెంపుల్ ఎలా ఉంటుందో చూడండి పై వరకు. ఇదంతా ఫ్రంట్. జనాలు బాగా వచ్చారు. మనం కార్తీక మాసం కదా, మన విష్ణు దేవాలయాలు ఫుల్లుగా ఉంటారు కార్తీక మాసంలో. చూడండి టెంపుల్.
టెంపుల్ అలా ఉంటుంది ఫ్రంట్లో, జనాలల్లా లోపలికి క్యూ దారి ఉంటుంది. అక్కడ పక్కన బ్లూ బోర్డు కనపడుతుంది కదా, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి మనము. అది చూడండి, లోపలికి వెళ్తున్నారు జనాలు. ఉడిపిలో శ్రీకృష్ణ టెంపుల్ చాలా ఫేమస్, చాలా ప్రసిద్ధి చెందినది టెంపుల్ ఇది. శ్రీకృష్ణునిది కొన్ని చోట్లనే ఉన్నాడు స్వామివారు. ద్వారకలో, గురువాయూర్ గురువాయూర్ అని కేరళలో. అలా ఇక్కడ ఇక్కడ చూడండి, స్వామిని కిటికీలో చూస్తారండి. నవరంధ్రాలని మనకు నవరంధ్రాలు ద్వారా చూస్తే మనకు మోక్షం లభిస్తుందని ఆయన మనము డైరెక్ట్గా చూడలేము ఆయన్ను. చూడండి, కిటికీలో నుంచి అలా చూడాలి. ఆయనను డైరెక్ట్గా చూడనివ్వరు. ఆడ పూజారులంతా సేవ చేస్తున్నారు అక్కడంతా అలంకరణ. చూడండి, కిటికీలోంచి చూస్తున్నారు స్వామివారిని. స్వామివారు ఇలా ఉంటారు. విగ్రహము శ్రీకృష్ణ విగ్రహము మధ్వాచార్య ఆయన తెచ్చి స్థాపించాడు. చూడండి, సాయంకాలము మేము ఆరున్నరకు వెళ్ళామండి. నెక్స్ట్ ఏడు గంటలకు మన స్వామివారి ఊరేగింపు జరుగుతుందండి. పూజ అయిపోయినాక మామూలుగా ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, ఆయనను ఊరేగిస్తారండి. అక్కడ చూడండి, తిరిగి వచ్చి లోపలికి వెళ్తున్నాడు స్వామివారు. బయట మనం చూపించాం కదా, రథాలలో ఊరేగిస్తారు. ప్రతి శనివారం విశిష్టంగా పూజలు, విశేష పూజలు, అలంకరణ, విశేష అలంకరణ బాగుంటుంది శనివారము. చూడండి, ఇదంతా మనం టెంపుల్ ఎంట్రన్స్ లోపల నుంచి వచ్చే దారి అండి. మనము పూజ అయినాక మనము వచ్చే దారి, మన దర్శనం అయ్యాక వచ్చే దారి అక్కడ నుంచి రావాలి. ఇలా ఇదంతా బయట ఉంటుంది, చాలా బాగుంటుంది బయట. అది మఠం అండి, శ్రీకృష్ణ భగవద్గీత మఠం అని అక్కడ మఠం చూడండి అదంతా. అక్కడ కూడా స్వామివారి మఠము, ప్రశాంత నిలయము. ప్రశాంతంగా కొద్దిసేపు మనము కూర్చోవచ్చు. అక్కడ మెట్లు చూడండి. ఇక్కడ చూడండి, మళ్ళీ స్వామివారి ఫ్రంట్ సైడు ఈ రథము.
ఇదంతా రథం అండి, ఊరేగిస్తారు ఆయన్ను. మనకు ఇలా మనం వైకుంఠ ఏకాదశికి ఇలా విశేషమైన నవరాత్రులలో అలా ఊరేగిస్తారు డైలీ. చూడండి లోపల ఇది మనం భోజనశాల అండి. భోజనశాల అన్నదాన సత్రం కూడా లోపలనే ఉంటుంది. దర్శనం అయ్యాక ఇటు పక్కకు వస్తే ఇదంతా లోపలండి. చూడండి ఆడ శ్రీకృష్ణుని విగ్రహము. అక్కడ చూడండి పైన వెళ్ళారు కదా, అదే అన్నదానం అండి. పైన ఉన్నారు కదా జనాలు, అక్కడ మెట్ల నుంచి వెళ్ళాలి పైకి, అలా పైకి వెళ్తున్నారు చూడండి, అదే అన్నదానము. అక్కడ చూడండి కొంచెం స్వీటు సాంబార్ అన్నము పెడతారు. డైలీ అన్నదానం ఉంటుంది. మేము ఎయిట్కి అయింది మాది దర్శనము. మేము ఈవినింగ్ వెళ్ళాము. ఆరు నుంచి ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది వరకు ఉంటుంది దర్శనము. కొద్దిగా మనం భోంచేసి ప్రసాదం తీసుకొని ఇంకా బయలుదేరినాము. చూడండి అన్నదానం సత్రం, అది అన్నదానం అంటారు. అక్కడ నుంచి చంద్రమౌళేశ్వర స్వామి టెంపుల్ అండి, పక్కనే ఉంటుంది. ఇదంతా స్వామి లోపలండి, అలా తిరగాలండి. స్వామివారి టెంపుల్ చూడండి లోపల చంద్రమౌళేశ్వరుడు, ఆయనకు ఎదురుగా శ్రీకృష్ణ స్వామికి ఎదురుగానే ఉంటాడు చంద్రమౌళేశ్వరుడు. అక్కడంతా అండి జనాలు స్వామి టెంపుల్ ముందర. ఇదిగోండి టెంపుల్ అలా ఉంటుంది బయట. స్వామి అర్చకులు కూర్చున్నారు చూడండి. అక్కడ దర్శనం చేసుకొని మేము వచ్చినాము. అదంతా బయ అంత లోపలండి. అదెలా తిరిగే తిరగడానికి మనకు రౌండ్గా మనము అలా చుట్టూ రౌండ్ లోపలనే మనము తిరగచ్చు. ఇది అనంత అనంతేశ్వరుడు అని మనం పరశురాముడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. ఇక్కడ చూడండి స్వామివారు నైన్ అయిందండి. అక్కడ ఇంకా క్లోజింగ్ టైము. అలా ఇంకా లో బయట నుంచి చూసాము. అనంతేశ్వరుడు చూడండి లింగ లింగ రూపంలో ఉంటాడు.
నెక్స్ట్ అంత బయట అండి ఆ టెంపుల్ ఉంది కదా, అక్కడనే ఇంకా ఆ ప్రాంగణమే అండి. శ్రీకృష్ణ టెంపుల్కి ఎదురుగానే చంద్రమౌళేశ్వరుడు, అనంతేశ్వర స్వామి పక్కకు అక్కడే ఉంటారు ఇద్దరు ఎదురుగా. చూడండి స్వామివారు అనంతేశ్వరుడు. అలా అయిపోయినాక దర్శనము. చూడండి సాయంత్రము స్వామివారి ఊరేగింపు అయిపోయింది. ఆరు నుంచి ఏడు వరకు అండి, ఏడు నుంచి దర్శనము. చూడండి జనాలు చాలా బాగా వచ్చారు అసలు ఎక్కడెక్కడి నుంచో. నెక్స్ట్ మేము సాంస్కృతిక కార్యక్రమాలు ఉండే మండపానికి వెళ్ళాము. చూడండి ఆ రోజు శ్రీకృష్ణుడు రాధా వేషము వేషంలో వీళ్ళు నాటకం వేస్తున్నారు. అమ్మాయిలు ఇద్దరు చాలా బాగా వేశారు. ఏవో ఒకటి జరుగుతుంటాయండి విశేష దినాలలో. చూడండి నృత్యము, వాళ్ళ ఆట చూడండి, ఇద్దరు చాలా బాగా చేశారు. చాలా కన్నుల పండుగగా ఉండింది. శనివారం కాబట్టి కొంచెము ఎక్కువ విశేష కార్యక్రమాలు ఉంటాయి స్వామివారి పూజలు అందు. నెక్స్ట్ గీతా మండపం అండి, ఇది శ్రీకృష్ణుని గీతా మండపము. ఇది మనం భగవద్గీత గీతా మందిరం అండి, భగవద్గీత బోధిస్తారు అక్కడ. అది మేము ఇక్కడ అందులో నుంచి సాంస్కృతిక కార్యక్రమాల భవన్ నుంచి బయటకు వస్తున్నామండి. అది సాంస్కృతిక భవనం. ఇక్కడంతా అన్నీ అక్కడే ఉన్నాయండి. జనాలంతా చుట్టూ చూసంతా ఉంది, బాగుంది. నాలుగు వైపులా ద్వారాలు ఉంటాయి స్వామివారికి, బాగుంటుంది. మనము శ్రీకృష్ణుని కొన్ని చోట్లనే చూస్తాము. ఇక్కడ ఉడిపి, గురువాయూర్, ద్వారక, ఇంకొక చోట అండి, నాలుగు చోట్లనే ఉంది. చూడండి రథాలు కానీ చాలా బాగుంటుంది ప్రదేశము. తప్పకుండా విజిట్ చేయండి.
అక్కడనే షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అంటే బయటనే పెట్టుకుంటాం మనం తిరుపతి లాగానే. చూడండి అక్కడ విగ్రహాలు చాలా బాగున్నాయి. అన్నీ ఇత్తడి ఇత్తడి లోహాలు, ఇంకా మనము పంచలోహ విగ్రహాలు, రాతి విగ్రహాలు చూడండి. Thanks for watching.